నీళ్ళ పోతలు పోసే సమయానికి ఏమేమి ఆకులు వాడాలి, ఏమేమి పదార్థాలు వాడాలో ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to KRK farms. ముందుగా వెదురాకండి. వెదురాకు, వావిళ్ళాకు, జామాయిలాకు, వేపాకు, జామాకు, రావి చెట్టు బెరడు, తెల్ల మద్ది చెక్క, నల్ల తుమ్మ చెక్క, వట్టి వేర్లు, ముసాంబరము, తోక మిరియాలు, అల్లము, పసుపు, శాస్త్రీ బాముకు సంబంధించిన జెండు బాము. వీటిలన్నింటినీ ఒక పాత్రలో తీసుకుని మినిమం 4-5 గంటలు మరగనివ్వాలండి. ఎంత ఎక్కువసేపు మరిగితే అంత లాభం ఉంటుంది దీనివల్ల. అందుకనే ఎక్కువసేపు మరగనివ్వడానికి ప్రయత్నించండి. మినిమం 4-5 గంటలు అయితే ఖచ్చితంగా మరగాలి. నేను దీని మీద లాంగ్ వీడియో చేద్దాం అనుకున్నా, కానీ నేను కొంచెం బిజీగా ఉండి చేయలేకపోయా. ఈ వీడియో కూడా సరిగ్గా తీయలేకపోయా, అర్థం చేసుకోండి. మనమైతే ఖచ్చితంగా పండగ సమయంలో నీళ్ళ పోతలు అనేవి చాలా వేయడం అనేది చాలా మంచిదండి. పోతలు పోసే సమయంలో ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో కళ్ళీ కొట్టాలి. కళ్ళీ కొట్టడం ఎవరికైనా తెలియపోతే ఈ వీడియోలో చూడండి. ఈ వీడియోలో చూస్తున్నట్టు మీ కోళ్ళకైతే కళ్ళీ కొట్టుకోండి. కళ్ళీ కొట్టడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. కోడి యాక్టివ్గా ఉంటుంది, కోడి నీరసం రాదు, కోడికి గురక రాదు. ఎవరికైనా తెలియపోతే వీడియోలో చూస్తున్నట్టు నీళ్ళ పోతలు పోసే సమయంలో ఖచ్చితంగా కళ్ళీ కొట్టండి. ఆ లోపల మొత్తం వైట్ కలర్లో ఉన్నదంతా వచ్చేయాలండి. వచ్చేసిన తర్వాత అప్పుడు మీరు నీళ్ళ పోతలు స్టార్ట్ చేయండి. కోడికి సరిపడేంత వేడిగా ఉంటే చాలండి. మరీ వేడిగా ఉండి కోడి బొచ్చు అయితే ఊడిపోతూ ఉంటుంది, అది గమనించుకోండి. ఎందుకంటే 1కి 2 సార్లు మీ చెయ్యి ముంచి ఎక్కువ వేడి లేనప్పుడే మీరు కోడిని మెల్లగా దింపండి. మినిమం ఒక 5-6 నిమిషాలు అయితే ఖచ్చితంగా మసాజ్ చేయాలండి ఆ వాటర్లో. ఖచ్చితంగా ప్రతీదీ డీటెయిలింగ్గా నేను పెడదాం అనుకున్నా, కానీ నాకు కుదరలేదు. వీలైనంత వరకు చూడండి, అర్థం చేసుకుని మీ కోళ్ళకు కూడా చేసుకోండి నెక్స్ట్ వచ్చే సంవత్సరం. ఇప్పుడైతే టైం అయిపోయిందండి, ఇప్పుడు చేసినా ఉపయోగం ఉండదు. ఇప్పుడైతే దయచేసి ఎవరు చేయకండి. ఈ వీడియో నేను ఎందుకు పెడుతున్నానంటే మీకు ఏమైనా యూజ్ఫుల్ అవుతుందేమో అని నేను పెడుతున్నాను. మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో చేసుకోండి, అలాగే యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. Me friends and family మెంబర్స్లో ఎవరైనా ఉంటే ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయండి.